ఇండియాకి అమెరికా అంటే ఇది పడిపోద్ది అనేవాళ్ళు ఉంటారు చాలామంది, మన దేశంలో ఉంటారు అలాంటి దౌర్భాగ్యులు. వాళ్ళ కోసం అడుగుతున్నా, ఇండియా నిజంగా అమెరికాకి భయపడుతుందా, భయపడాలా? భయపడదు, భయపడుతుంది. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. నిజమైన భారతీయుడిగా ఆలోచించి కామెంట్ చేయండి. మీరు నెగిటివ్ కామెంట్ చేసిన పర్లా, బట్ దానికి రీజన్ ఇస్తూ కామెంట్ చేయండి. పాజిటివ్ అయిన రీజన్ ఇస్తూ కామెంట్ చేయండి. భయపడుతుంది, భయపడదు. ఈ వీడియో అయితే ఇండియా అమెరికాకి భయపడుతుంది అనుకునే వాళ్ళ కోసం అంకితం చేస్తాను నేను కంపల్సరీగా. రాయిటర్స్ యొక్క నివేదిక చూస్తే మనం ఒక భారతీయ కంపెనీ అమెరికా యొక్క బహిరంగ హెచ్చరికలను ఏమాత్రం పట్టించుకోకుండా రష్యాకి పేలుడు పదార్థాలను పంపించింది. అవును, ఎందుకంటే ఏం పంపింది అనేది ఇక్కడ ప్రశ్న కాదు, ఎందుకు పంపింది, ఎవరికి సమాధానం ఇచ్చింది అనే ప్రశ్నలు గట్టిగా వస్తున్నాయి. స్నేహాన్ని నిలబెట్టుకోవడం తెలిసినటువంటి భారతదేశం బెదిరింపుల్ని పాతాళానికి తొక్కడం కూడా తెలుసని ప్రపంచానికి ఇంకోసారి ప్రూవ్ చేసుకుంది. భారత్ రష్యా మధ్య స్నేహం ఎంతగా పెరిగిపోయిందంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ త్వరలో భారతదేశానికి కూడా వస్తున్నారు. అమెరికా బెదిరింపుల్ని లెక్క చేయకుండా పేలుడు పదార్థాలను ఎగుమతి చేయడం మీద ఎలాంటి తాజా అప్డేట్లు వచ్చాయో ఈ వీడియోలో క్లియర్ కట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్తాను. ముందుకు వెళ్ళబోయే ముందు ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాం మేము, నాకు కానీ మా టీముకి కానీ. ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. కామెంట్ చేయండి, మేము ఏదైనా సరి చేసుకోవాలన్నా ఇంకా ఇలా బాగుంటుంది అలాంటి వీడియోలు చేయండి అని కామెంట్ చేయండి. అది కూడా మాకు ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుద్ది. ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుని అక్కడ కూడా మాకు హెల్ప్ఫుల్ అవుద్ది. నిజానికి భారతదేశం అనేది అమెరికా బెదిరింపులను పక్కన పెట్టేసింది. మీరు ఆర్డిఎక్స్ అనే పేరు వినే ఉంటారు. ఆర్డిఎక్స్ కంటే అనేక రెట్లు శక్తివంతమైనది హెచ్ఎంఎక్స్. ఇది ఒక హై గ్రేడ్ మిలిటరీ స్థాయి పేలుడు పదార్థం. ఈ హెచ్ఎంఎక్స్ ని ఇండియా రష్యాకి పంపించింది. రాయిటర్స్ యొక్క ప్రత్యేక నివేదికలో ఈ విషయం బయటకు వచ్చింది. భారత్ రష్యా మధ్య ఒక రహస్య ఒప్పందం జరుగుతోందని, దాని ప్రకారం భారతీయ కంపెనీ ఈ నిషేధిత పేలుడు పదార్థాన్ని రష్యాకి సరఫరా చేసిందని పేర్కొంది. హెచ్ఎంఎక్స్ పంపిన వారి మీద అమెరికా ట్రెజరీ డిపార్ట్మెంట్ ఆంక్షలు విధిస్తుందని అమెరికా బహిరంగంగా ప్రకటించింది. కానీ అమెరికా కళ్ళ ముందే భారతదేశం ఈ కన్సైన్మెంట్ ని రష్యాకి పంపించింది. కళ్ళ ముందే అమెరికా అయినా ఏం చేయలేకపోయింది. అమెరికన్ల కోపం ఏంటంటే అంతా వారి కళ్ళ ముందే జరిగింది, వాళ్ళు కేవలం చూస్తూ ఉండిపోయారు. కానీ ఇది ఇది ఇవాల్టి భారతదేశం. ఇప్పుడు ఎవరిని అనుమతి భారత్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంత పెద్దది ఎట్లా జరిగిందని మనకు అనిపించవచ్చు. దీనికి కారణం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వార్తాపత్రికలు, వెస్ట్రన్ మీడియా కూడా భారత్ రష్యాకి ఇట్లా పంపించింది ఇవన్నీ అని అరుస్తున్నాయి. జపాన్ టైమ్స్కి వచ్చినటువంటి ఈ నివేదిక చూస్తే ఇదేం పుకారు కాదు, రాయిటర్స్ కస్టమ్ డేటాతో కస్టమ్స్ యొక్క డేటాను చూపించి మరీ దీన్ని ధృవీకరించింది. దాంతో భారత్ చాలా స్ట్రాంగ్గా రష్యాకి సపోర్ట్గా నిలబడిందని ప్రూవ్ అయింది. ట్రంప్ కానీ అమెరికాకు కానీ ఏదైనా సమస్య ఉంటే అది వారి సమస్య. కానీ ఇది ఇప్పుడు భయపడని స్నేహాన్ని నిలబెట్టుకునేటువంటి భారతదేశాన్ని ప్రూవ్ చేసుకుంది. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో భారతీయ company Ideal Detonators Private Limited H M X consignment ని రష్యాకి పంపించింది. ఇందులో రష్యాకి చెందిన కొన్ని కొన్ని కంపెనీస్ అన్ని కూడా, ఈ సిస్టమ్స్ అన్ని కూడా భారతీయ కన్సైన్మెంట్ని యాక్సెప్ట్ చేశాయి. దీనికి గాను భారతదేశానికి దాదాపు ఒకటి పాయింట్ మిలియన్ లావాదేవీ జరిగింది. ఈ షిప్మెంట్ కజకిస్తాన్ సరిహద్దులో ఉన్నటువంటి సమారా ఓవర్ బ్లాస్ట్ కి చేరుకుంది. చివరికి యూరోప్ లో ఉన్నటువంటి సెయింట్ పీటర్ పీటర్స్బర్గ్ లో ఇది డెలివరీ అయింది. రాయిటర్స్ నివేదిక ప్రకారం ఈ కన్సైన్మెంట్ భారతీయ కస్టమ్స్ డేటాలో కూడా నమోదైంది. అంటే భారతదేశం ద్వారా ఏది దాచపడలే, ఎక్కడ కూడా దాయలే ఇండియా. కన్సైన్మెంట్ ని ఇదే కంపెనీ అక్కడ దిగుమతి చేసుకుంటే గతంలో యుక్రేనియన్ ఎస్పిఎన్ డ్రోన్ ద్వారా దాడి చేసినటువంటి కంపెనీ. ఈ కంపెనీ రష్యా ఆయుధ పరిశ్రమతో సంబంధం కలిగి ఉంది. అంటే సైనిక ఉత్పత్తులు నేరుగా చేస్తున్నటువంటి ఒక కంపెనీకి భారతదేశం ఆయుధాల్లో ఉపయోగించే పేలుడు పదార్థాలను విక్రయించిందని ఇక్కడ స్పష్టమవుతుంది. భారత్ హెచ్ఎంఎక్స్ అనేటువంటి ఒక ఉత్పత్తిని పంపించింది కాబట్టి హెచ్ఎంఎక్స్ అనేది ఏంటో చూద్దాం. హెచ్ఎంఎక్స్ అనేది ఒక శక్తివంతమైనటువంటి పేలుడు పదార్థం. దీన్ని ఆటోజన్ కెమికల్ అని కూడా అంటారు. ఆర్డిఎక్స్ కంటే ఎంతో ఎక్కువ శక్తివంతమైంది. దానికి ఎక్కువ డిటోనేషన్ వెలాడిస్తూ ఉంటుంది. సో సైనిక ప్రయోజనాల కోసం దీన్ని వాడుతూ ఉంటారు. మిసైళ్లు అట్లాగే టార్బెడోర్లో పెట్టడానికి దీన్ని ఎక్కువగా వాడతారు. అట్లాంటి దాన్ని ఏమాత్రం ఎవరికి భయపడలేని ధైర్యంతో ఇండియా పంపించింది. కస్టమ్స్లో కూడా రిజిస్టర్ అయింది ఇది.